నూతన ఉత్సాహంతో షాదీ మంజిల్ కమిటీ, మంత్రి నారాయణ, జిల్లా కలెక్టర్తో పాటు 13 సభ్యులు సారథ్యం. నూతన కమిటీ సభ్యులను అభినందించిన మంత్రి నారాయణ షాదీ మంజిల్ అభివృద్ధికి కృషి చేయాలంటూ సూచన. ఎకోసిస్టమ్ చేసి రీసౌండ్ రాకుండా చేస్తాం, మంత్రి వెల్లడి. కోటమిట్టలోని షాదీ మంజిల్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని మంత్రి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. షాదీ మంజిల్ కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. షాదీ మంజిల్ని సౌండ్ ప్రూఫ్గా ఏర్పాటు చేయుటకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. షాదీ మంజిల్ నిర్వహణకు ఏర్పాటు చేసిన నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవానికి మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులచే మంత్రి మరియు వక్ఫ్ బోర్డు చైర్మన్లు జమనుల్లా భాష, ఇమాముద్దీన్, మహబూబ్ భాష, హఫీజ్, రియాజ్ అహ్మద్, సయ్యద్ తహసీనా మరియు జాఫర్ షరీఫ్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డితో పాటు కమిషనర్ నందన్, ముస్లిం మత పెద్దలు, టిడిపి ముఖ్య నాయకులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడానికి ఒక కమిటీ అనేది పెట్టాలి. కమిటీ పెట్టుకుంటే ఇది సరిగా జరుగుతుందనే ఉద్దేశంతో నేను అజీజ్ గారితో మాట్లాడాను. అజీజ్ గారు కలెక్టర్ మాట్లాడి ఒక కమిటీ వేశారు. సంవత్సరాల్లో ఎప్పుడు ఎన్ని ఓట్లు తెలుగుదేశం పార్టీకి మనకేశారు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలంటే ఆ 42, 43 ఆ పరిసర ప్రాంతాల్లో స్థలాలు లేవు. ఏం చేయాలన్నా స్థలం ఉండాలి. ఒక పార్క్ కట్టాలన్నా, ఒక స్కూల్ కట్టాలన్నా, ఒక హాస్పిటల్ కట్టాలన్నా అనేక నెల్లూరులో 47 పార్కులు టేకప్ చేసాం, 15 స్కూల్స్ టేకప్ చేసాం, అనేక కమ్యూనిటీ హాల్స్ టేకప్ చేసాం. కానీ 42, 43, 48 ఈ డివిజన్లలో ప్రజలకు ఏదైనా చేయాలి, కానీ అక్కడ స్థలం లేదు. పేద ప్రజలు ఎక్కువ మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఏదో రోజు పిల్లలు ఉన్నత స్థితికి పోతారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.